Ride and to enjoy the your journey very well. Just download the app G K Cabs.
ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలపై పునరాలోచించాలని, ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయమని చూపించాలని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి డిమాండ్ వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఆదాయం చూపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ A P auto drivers and workers federation ఆధ్వర్యంలో ఈరోజు జీవీఎంసీ గాంధీ బొమ్మ దగ్గర నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యంపై పునరాలోచించాలని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఆర్థిక ఆదాయం చూపించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు అభివృద్ధి పేరుతో రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం టోల్ గేట్లు పెట్టాలన్న ప్రతిపాదనను వెంటనే విరమించాలని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న విజయనగరం జిల్లా జొన్నాడ టోల్ గేట్, విశాఖ జిల్లా అంగనంపూడి టోల్ గేట్లను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశలవారు ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ప్రతిపాదన నిర్మించాలి. నగరంలో టోల్ గేట్లు పెట్టి ఆటోలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో టోల్ గేట్లు పెట్టాలన్న ప్రతిపాదన విరమించాలి. ఆదాయం చూపించాలి. బస్సు పేరుతో ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం చూపించాలి. ఫ్రీ బస్సు పేరుతో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం కల్పించాలి. విజయనగరం జిల్లా జొన్నాడ దగ్గర పెట్టినటువంటి టోల్ గేట్ ఎత్తివేయాలి. అగనంపూడి టోల్ గేట్ వెంటనే ఎత్తివేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం టోల్ గేట్లు పెట్టాలని ప్రతిపాదన విరమించాలి. జొన్నాడలో పెట్టిన టోల్ గేట్ వెంటనే ఎత్తివేయాలి. ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం టోల్ గేట్లు పెట్టాలన్న ప్రతిపాదన విరమించాలి. జీవో నెంబర్ ముప్పై ఒకటి రద్దు చేయాలి. నా పేరు G Vamanamurthy, Andhra Pradesh auto drivers and workers federation A I T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీనివల్ల లక్షలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఓలా, ఓబా, ఊబర్, అదేవిధంగా ఏదైతే ఉన్నాయో ఈ ప్రైవేట్ వెహికల్స్ వల్ల ఆటో కార్మికుల ఆదాయం కోల్పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయం ఆదాయం చూపించడంలో భాగంగా ఏదైతే ఇన్సూరెన్స్ రెండు వేల రూపాయలకి తగ్గించాలని, డీజిల్ ఆయిల్ ధర నలభై రూపాయలకి తగ్గించాలని చెప్పి ఆటో డ్రైవర్ల కుటుంబాలకి ప్రభుత్వం ఫోటో గుర్తింపు కార్డు ఇచ్చి పిల్లల స్కూల్ ఫీజుల్లోని వైద్యంలోని రాయితీలు కల్పించాలని Andhra Pradesh auto drivers and workers federation A I T U C ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. రెండోది, మిత్ర పదివేలు ఇస్తుంది. ఇప్పుడు బ్యార్జీ ఉన్న ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి సవరిస్తామన్నారు. అదేవిధంగా డీజిల్ పెట్రోల్ ధరలు జిఎస్టీ పరిధిలో తెస్తామన్నారు.